Welcome to ABP Desam Health Conclave 2025. So ladies and gentlemen, the next topic, the next session for today is Healing Beyond Pills. The Rising Relevance of Naturopathy and Pain Management. The moderator Mr. Nagesh is here with us. And let's put our hands together for the speakers for this topic. Dr. B. Mastan Yadav. Naturopathy and pain management specialist, founder of Healing Hasta, and Dr. Ramakrishna Vishwanatha Ayurved Vachaspati. Can we give both of them a big round of applause as they're joining us here today on the stage to take forward the next topic, healing beyond pills, which is very much required in today's era. Sir so, is here with us, joining us. Can we welcome our speakers with a louder round of applause, please? Thank you so much. Handing it over to the moderator, Mr. Nagesh. So welcome uh, Dr. Mastanyado. He's the pain management specialist, and uh, డాక్టర్ రామకృష్ణ గారు ఆయుర్వేద వాచస్పతి అండ్ ఎక్స్పీరియన్స్డ్ హ్యాండ్ ఇన్ ఆయుర్వేద సార్ కమింగ్ టు ఫస్ట్ రామకృష్ణ గారు సో మోడర్న్ మెడిసిన్ ఎంత డెవలప్ అయిందో మనం చూసాం బట్ మనకి అంటే ఎక్కువ మంది బిలీ బిలీ మన బిలీఫ్ సిస్టంలో ఉంది ఆయుర్వేద కూడా కొన్ని జనరేషన్స్గా ఫాలో అవుతున్నటువంటి సిస్టమ్స్ కానీ ఇవన్నీ కూడా మోడర్న్ మెడిసిన్ చాలా వరకు కూడా లేటెస్ట్ డిసీజెస్ క్రానిక్ డిసీజెస్ వీటన్నిటికీ కూడా సొల్యూషన్ క్లియర్గా విత్ ప్రూఫ్ ఇస్తుంది సో యాన్షియంట్ యాన్షియంట్ నాలెడ్జ్ వై వీఆర్ కాలింగ్ యాన్షియంట్ నాలెడ్జ్ అనేది ఎంతవరకు వీటికి సొల్యూషన్ ఇవ్వగలుగుతుంది లాంగ్ ప్రెస్ హలో సో మీరు ఇప్పుడు చెప్పారు క్రానిక్ డిసీజెస్ అని సో క్రానిక్ డిసీజ్ అనేది ఒకరోజు వచ్చేవి కాదు ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్ సో ఆయుర్వేద ఆల్వేస్ బిలీవ్డ్ ఇన్ న్యాచురల్ సిస్టమ్ అండ్ నేచర్తో ఎంత సింక్ అయి ఉంటే అంత మీరు డిసీజ్ నుంచి దూరంగా ఉంటారు సో ఇప్పటి వరకు చెప్పిన ఇంతమంది ఎవరైతే మాట్లాడారో ఆహారం సో ఆయుర్వేద స్ట్రాంగ్లీ బిలీవ్స్ ఇన్ త్రీ థింగ్స్ వన్ ఈజ్ ఆ త్రయో ఉపస్తంభ అంటారు దే ఆర్ లైక్ త్రీ లెగ్డ్ స్టూల్ మూడు ఉంటాయి కదా కాళ్ళు సో ఈవెన్ వన్ వర్టికల్ లెగ్ ఈజ్ వీక్ ద స్టూల్ ద బ్యాలెన్స్ ఆఫ్ ద హ్యూమన్ బాడీ విల్ బీ గాన్ సో అందుకనే ఆహారం నిద్ర బ్రహ్మచర్యం మూడు సో ఫుడ్ ఇన్టేక్ దెన్ గుడ్ స్లీప్ దెన్ బ్రహ్మచర్యం అంటే లైఫ్ స్టైల్ గుడ్ లైఫ్ స్టైల్ మెంటల్ యాజ్ వెల్ అస్ ఫిజికల్ ఇవన్నీ ఇవైతే ఎప్పుడైతే పాటిస్తారో ఆటోమేటిక్గా ఈ మీ క్రానిక్ డిసీజ్ నుంచి దూరంగానే ఉంటారు సో ఆయుర్వేద బిలీవ్స్ ఇన్ ప్రివెన్షన్ ఫస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఆయుర్వేద బుక్స్ టెల్ అబౌట్ ప్రివెన్షన్ ఓన్లీ దెన్ కమ్స్ ట్రీట్మెంట్ సో స్వస్థస్య రక్షణం ఆదరస్య రోగ ప్రశమనం సో ఫస్ట్ పాయింటే ఫస్ట్ టు ప్రివెంట్ హౌ టు ప్రివెంట్ ద డిసీజ్ సో క్లియర్లీ దే హవ్ టోల్డ్ ఇన్ అష్టాంగ సంగ్రహ చరక సంహిత శుశ్రుత సంహిత దే స్టార్ట్ విత్ డైలీ రెజిమెంట్ దెన్ సీజనల్ రెజిమెంట్ దెన్ యాన్యువల్ మొత్తం సంవత్సరంలో ఎట్లా చేయాలి సో ఇవన్నీ చాలా క్లియర్గా చెప్పారు పొద్దున్న ఎన్ని గంటలకు లేవాలి పళ్ళు ఎలా దోముకోవాలి ఆహారం ఎలా తినాలి రోజు తలకు నూనె పెట్టుకోవాలి ఇవన్నీ చాలా క్లియర్గా చెప్పారు ఈ రోజుల్లో ఎవరు పాటిస్తారు బిఫోర్ ద సన్ రైజ్ యూ షుడ్ గెటప్ మనం సన్సెట్ అయినాక తొందరగా పడుకోవాలి భోజనం చేశాక ఇందాకలు మేడం చెప్పారు స్నీ పాపనియా ఇవన్నీ చాలా రోగాలు ఇఫ్ యు స్లీప్ ఇస్ నాట్ కరెక్ట్ యూ విల్ ఎండప్ నాట్ ఓన్లీ విత్ పల్మరీ డిసీజెస్ యూ విల్ ఎండప్ విత్ గ్యాస్ట్రిక్ డిసీజెస్ కాన్స్టిపేషన్ దెన్ వన్ కాన్స్టిపేషన్ ఈజ్ ఇనఫ్ టు డెస్ట్రాయ్ యువర్ హోల్ హెల్త్ అర్థమైంది కదా సో దట్ ఈస్ ద రీజన్ ఆయుర్వేద గివ్ ఎంపసిస్ ఇన్ డైజెస్టివ్ సిస్టమ్ స్టమక్ సో వెన్ యువర్ స్టమక్ ఈస్ గుడ్ యువర్ స్లీప్ ఈస్ గుడ్ ఆటోమేటికలీ యూ విల్ బీ రిలీవ్డ్ అఫ్ ఆల్ టైప్ ఆఫ్ క్రానిక్ డిసీజెస్ క్రానిక్ డిసీజ్ అంటే ఇప్పుడు పెయిన్ మేనేజ్మెంట్ చెప్పుకుంటున్నాం సో ఆర్థ్రైటిస్ సో లాట్ ఆఫ్ బికాస్ ఆఫ్ మనం ఏదైనా యాంటాసిడ్స్ ఎక్కువ తీసుకుని నిద్ర లేకపోవడం వల్ల ఎసిడిటీ వస్తుంది యాసిడిటీ కోసం యాంటాసిడ్ తీసుకుంటాం యాంటాసిడ్ తీసుకుంటే మన కాల్షియం అబ్జార్బ్షన్ సరిగా కావద్దు కాల్షియం అబ్జార్బన్ సరిగా కాకపోతే ఆస్టియోపోరోసిస్ బొక్కలు అరిగిపోవడం తొందరగానే అరిగిపోవడం తర్వాత విటమిన్ డికి ఎక్స్పోజ్గా మనం అంటే ఇలాంటి ఏసియాల్లో కూర్చుంటే ఎండ్ ఎక్కడ వస్తుంది విటమిన్ డి ఎక్కడ ఫామ్ అవుతుంది సో దీస్ థింగ్స్ ఇవి ఎప్పుడైతే మనం ఇవన్నీ సెట్ చేస్తామో ఆటోమేటికలీ క్రానిక్ డిసీజ్ అన్నీ సబ్సైడ్ అయిపోతాయి వైన్ యువర్ అంటే మీరు ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు ఆయుర్వేదం అనేది అంత నౌన్ టాపిక్ అంటే లాంగ్ బ్యాక్ ఆయుర్వేదం అప్ చేసి ఉండొచ్చు బట్ లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ అంటే మోడర్న్ మెడిసిన్ డెవలప్ అయిన తర్వాత ఒక ఎర్లీ ఎయిటీస్ ఆర్ సంథింగ్ ఇంతగా పాటించడం కానీ ఇది లేదు నౌ అంటే షిఫ్ట్ అనేది ఒకటి కనిపిస్తూ ఉంది ఈవెన్ కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా ఆయుర్వేద సెక్షన్స్ వచ్చినాయి సో మోడర్న్ మెడిసిన్ తోటి ఆయుర్వేదం అనేది ఇంటిగ్రేట్ అయి వెళ్తుంది అనుకోవచ్చు డెఫినెట్లీ అండి ఆఫ్టర్ కరోనా స్పెషల్లీ అండ్ బిఫోర్ కరోనా ఆల్సో ఇప్పుడు మీరు చూసారా నెంబర్ ఆఫ్ జిమ్స్ ఎన్ని ఎక్కువయ్యాయా నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు టెన్త్ జిమ్ అంటే ఏదో ఒక లగ్జరీ ఐటమ్ ఇప్పుడు గల్లీ జిమ్ ఉంది ఎస్ బికాస్ హెల్త్ కాన్షియస్ ప్రివెన్షన్ ఆస్పెక్ట్ ఈస్ బికమింగ్ ఏ వెరీ బిగ్ థింగ్ అండ్ ఆఫ్టర్ కరోనా ప్రివెన్షన్ ఆఫ్ డిసీజెస్ ఈజ్ బికమ్ ఎ వెరీ బిగ్ అండ్ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ లైఫ్ స్టైల్ ఫుడ్ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఫస్ట్ దేనో ఫస్ట్ ప్రివెంట్ చేస్తే తర్వాత క్యూర్ వరకు వెళ్ళక్కర్లేదని సో ఇదంతా కూడా ఆయుర్వేదంలో ఎప్పటి నుంచో చెప్పబడి ఉంది సో అవి ఇప్పుడు వాళ్ళు కొంచెం అబ్జర్వ్ చేశారు అండ్ స్పెషల్లీ ఆఫ్టర్ టూ థౌజండ్ సెవెంటీన్ అండ్ ఇన్ ఇండస్ట్రీ కూడా ఆఫ్టర్ రామ్ దేవ్ బాబా ఆల్ దీస్ థింగ్స్ అండ్ యోగా ఇవన్నీ ప్రాక్టీసెస్ ఇవన్నీ రావడం వల్ల అవేర్నెస్ బాగా క్రియేట్ అయింది అండ్ నాన్ ఇన్వేజ్ అంటే లైఫ్ స్టైల్ మార్చుకుని ఫుడ్ మనం చేంజెస్ చేసుకుని మన హెల్త్ని ఎలా కాపాడుకోవాలి ఇవన్నీ చాలా క్లియర్గా చెప్పారు అందుకే ఇప్పుడు ఆయుర్వేదం వైపు చాలామంది షిఫ్ట్ నాట్ ఓన్లీ యూ కెన్ టెల్ ఆయుర్వేద న్యాచురోపతి ఆర్ న్యాచురల్ థింగ్స్ పీపుల్ ఆర్ షిఫ్టింగ్ బికాస్ దే డోంట్ వాంట్టు గెట్ ఇన్ టు ద డిసీజ్ సిస్టమ్ ఓకే మస్తాను గారు మీరు అంటే మీరు సొంతగా డెవలప్ చేసినటువంటి ఫార్ములెట్స్ కానివ్వండి లేకపోతే పెయిన్ అనేది ఎక్కువ మంది ఈచ్ ఎవ్రీ వన్ ఫేస్ చేసినటువంటి ప్రాబ్లం సో మోడర్న్ మెడిసిన్లో వీటికి పిల్స్ కాంబినేషన్ ఆఫ్ ఎక్కువ కెమికల్ ఉంటుంది సో బట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది అంటే దానికి కాకుండా వేరే ఆల్టర్నేటివ్ మెథడ్ ఏంటి పెయిన్ డీల్ చేయడానికి గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీ వన్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్స్ టు ఏబిపి నెట్వర్క్ టీమ్ యాజ్ ఎ పార్ట్ ఆఫ్ ఇయర్ సో పెయిన్ మేనేజ్మెంట్ అనేది అన్ప్లెజెంట్ డిస్కంఫర్ట్ బేసికలీ ఈజ్ ద మ్యాక్సిమం పెయిన్స్ ఆర్ మెకానికల్ నేచర్ సో ఈ మెకానికల్గా యాంత్రికమైన జీవన విధానంలో ప్రతి ఒక్కరికి మెకానికల్గా ఎంతోకంత ఈ మస్కులో స్కెలిటల్ డిజార్డర్సు మస్కులోసెలిటల్ ఇంజురీస్ వీ కాల్డ్ యాజ్ ఎ రిపిటేటివ్ స్ట్రెస్ ఇంజురీస్ అనేటివి కామన్గా వస్తూ ఉంటాయి సీ దీనికి మనము ట్రీట్మెంట్ పాయింట్ ఆఫ్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకు ఆ లైఫ్ స్టైల్లో జరిగిన ఎర్రర్స్ వల్ల వచ్చింది కాబట్టి అక్యూట్ పెయిన్ ఉన్నప్పుడు మాత్రం చాలామంది కిల్లర్స్ మీద ఎక్కువ మొగ్గు చూపుతారు పెయిన్ కిల్లర్స్ అనేటివి ఎక్కువగా వాడటం వల్ల ఇట్ లీస్ట్ ది ఇప్పుడే మనకు రెనలెక్స్ అధినేత ఒక అతను వచ్చి సీకేడీ గురించి ఎక్స్ప్లెయిన్ లాట్ అబౌట్ ది రీనల్ కిడ్నీ డిసీజెస్ సో ఇవి చాలా కాంప్లికేటెడ్గా పెయిన్ కిల్లర్తో బిల్డ్ అవుతాయి సో పెయిన్ కిల్లర్ ఇట్ ఈస్ అ ఇన్స్టెంట్ రిలీఫ్ దెన్ వాట్ ఈస్ ద లాంగ్ టర్మ్ బెనిఫిట్ సో న్యాచురల్గా మనము ఆ పెయిన్ ఎలా డెవలప్ అయ్యింది అనేది ముందు వీ హెవ్ టు అండర్స్టాండ్ వీ హెవ్ టు అండర్స్టాండ్ ది బాడీ ఇంటెలిజెన్స్ టువర్డ్స్ ద నేచురల్ వే ఆఫ్ హీలింగ్ ప్రాసెస్ దెన్ ఓన్లీ యూ విల్ గెట్ గెట్ రెడ్ ఆఫ్ ఇన్ నేచురల్లీ న్యాచురల్లీ అండ్ లాంగ్ టర్మ్ బెనిఫిట్ సో దాన్ని అసెస్ చేసుకోగలగాలి బాడీ ఇంటెలిజెన్స్ ఎలా ఉంది వాళ్ళ మసిల్ నేచర్ ఎలా ఉంది మసిల్ స్ట్రెంగ్త్ ఎలా ఉంది సో నేచర్ ఆఫ్ ఇంజరీ ఎలా డెవలప్ అయింది మెకానికల్గా డెవలప్ అయిందా లేకపోతే ఎక్కడైనా స్కిడ్ అయ్యా స్పెయిన్ అయ్యా స్పోర్ట్స్ ఇంజరీ అవన్నీ డయాగ్నోస్ చేసుకున్న తర్వాత నేచురల్ థెరపీ థెరపటిక్ అప్రోచెస్ చాలా ఉన్నాయి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోవటం రీహాబిలిటేషన్ చేసుకోవటం తర్వాత సింపుల్గా చాలా అక్యూట్ పెయిన్స్ని సింపుల్గా హైడ్రోథెరపీ టెక్నిక్స్తో మనం బాగా తగ్గించుకోవచ్చు పర్టికులర్గా కోల్డ్ అండ్ హార్ట్ వేరియేషన్స్తోనే పెయిన్ అక్యూట్ పెయిన్ కూడా మనం తగ్గించుకునే టెక్నాలజీ సైంటిఫిక్గా కూడా బాగా ప్రాచుర్యం పొందింది ఇవన్నీ కూడా పెయిన్ కిల్లర్స్తో ఎలా ఇంప్ ఎంత రిలీఫ్ వస్తుందో న్యాచురల్ థెరపీస్తో కూడా అంతే రిలీఫ్ వస్తుంది అది కాకుండా న్యాచురల్గా తగ్గే ప్రతి పెయిన్ కూడా లాంగ్ టర్మ్లో అది రెసిస్ట్గా బిల్డ్ అవుతుంది అంతేగాని పెయిన్ కిల్లర్స్ ఇట్ ఈస్ ఓన్లీ ఇన్స్టెంట్ ఉచ్ ఈజ్ అన్ అక్యూట్ ఫర్ ఎగ్జాంపుల్ సర్జికల్ పెయిన్స్ ఉంది సో దాన్ని మనము ఆ సర్జికల్ పెయిన్స్ని మనము ఖచ్చితంగా పెయిన్ కిల్లర్స్తో మేనేజ్ చేయాల్సి వస్తుంది ఎనీ మెడికల్ రిలేటెడ్ పెయిన్ ఉంది సో దానికి కంపల్సరీ మనము వీ హ్యావ్ టు టేక్ ఇన్ టు ద పెయిన్ కిల్లర్స్ వేర్ ఎస్ ఇన్ ద మెకానికల్ పెయిన్ యాంత్రికంగా డెవలప్ అయ్యే ఈ బ్యాక్ పెయిన్ కావచ్చు స్పాండలైటీస్ కావచ్చు ఆర్థరైటీస్ కావచ్చు డయాబెటీస్లో ఫ్రోజన్ షోల్డర్స్ కావచ్చు ఇవన్నిటికి కూడా లాంగ్ టర్మ్ పెయిన్ కిల్లర్స్ ఈజ్ నాట్ ఎట్ ఆల్ అడ్వైజ్ అంటే లైఫ్ స్టైల్లో భాగంగా వచ్చేటువంటి పెయిన్స్ పెయిన్స్ తోటి మనం లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం వల్ల డీల్ చేయొచ్చు అని చెప్తున్నారు బట్ అలా కూడా తగ్గిన వాటిని ఆయుర్వేద అండ్ న్యాచురోపతి బోథర్ ఈజ్ బ్రదర్ అండ్ సిస్టర్స్ ఇక్కడికి వచ్చే కుందికి పెయిన్ కిల్లర్స్ అనేటివి పక్కన పెడితే న్యాచురల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐ డెవలప్డ్ ఇంటూ ద మై డాక్టర్ పెయిన్ రిలీఫ్ ఆయిల్ దట్ ఐఎమ్ ద ఫౌండర్ ఆఫ్ దట్ ప్రోడక్ట్ సో అది ఎక్కడికో ఎంతో మందికి అది యూజ్ అవుతుంది ఒక పెయిన్ రిలీఫ్ ఆయిల్ని ఎక్స్ట్రనల్గా అప్లై చేసుకోవటం వల్ల పెయిన్ అనేది తగ్గకపోతే దానికి ఆ ప్రాచుర్యం రాదు ఎంత మార్కెట్ చేసినా కూడా శాచురేషన్ వచ్చేస్తుంది ఎక్కడ కూడా దగ్గర బట్ అది యాంటీ ఇన్ఫ్లమేటరీగా సూపర్ఫిషియల్గా పనిచేసినప్పుడు పెయిన్ రిలీఫ్ ఎప్పుడైతే వస్తుందో వాళ్ళకి ఆ పర్సనల్గా వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా బిల్డ్ అవుతాయి పెయిన్ ఫ్రీ అయితే ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇన్ఫ్లమేషన్ కండిషన్ తగ్గినప్పుడు అలాంగ్ విత్ ఈ ఎక్స్ట్రల్ అప్లికేషన్ దెర్ ఈజ్ అ సమ్ లైఫ్ స్టైల్ చేంజెస్ అండ్ కన్జర్వేటివ్ ట్రీట్మెంట్స్ వీటిని మనం ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా దట్ ఈస్ ద అక్యూట్ యాజ్ వెల్ యాజ్ ఇన్ ద క్రానిక్ పెయిన్ కూడా మనము న్యాచురల్ అంటే బాడీకి ఉన్న ఆ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని మనం ఉపయోగించుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా పెయిన్స్ అన్నీ కూడాను జీరో లెవెల్కి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వితౌట్ ఎనీ మెడిసిన్స్ పర్టికులర్లీ ఇన్ ద కిల్లర్స్ లేకుండా మనం ఈ హీలింగ్ హస్తా దగ్గర నుంచి నేను ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను వీఆర్ గెటింగ్ లాట్ ఆఫ్ ఫీడ్బ్యాక్ క్రెడిబిలిటీ బిల్డ్ అయింది పేషెంట్స్ చాలామంది దే ఆర్ ఫ్రీ ఫ్రమ్ ఆల్ సైడ్ ఎఫెక్ట్స్ రామకృష్ణ గారు అంటే ఆయుర్వేదంలో ఉన్నటువంటి అడ్వాంటేజ్ అంటే స్లోగా తగ్గినా కూడా ఇన్స్టెంట్ రిలీఫ్ రాకపోయినప్పటికీ కూడా అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేకపోవడం లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ ఉండడం వీటి వల్ల ఎక్కువ మంది దాని మీద కాన్సన్ట్రేట్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది సో ఇండియాలో ఆయుర్వేదం అనేది పాపులర్ ఓవర్ ది జనరేషన్స్ ఇట్ ఈస్ పాపులర్ కదా సో గ్లోబల్గా ఎలా రీచ్ వస్తుంది ఎందుకంటే మీరు చాలా వరకు ఫార్మా కంపెనీస్తో అసోసియేట్ ఉన్నారు గ్లోబల్ ఫార్మా కంపెనీస్తో కూడా అసోసియేట్ ఉన్నారు సో గ్లోబల్గా ఎలాంటి రీచ్ వస్తుంది యాక్సెప్టెన్స్ ఎలా వస్తుంది ఆయుర్వేదాన్ని గ్లోబల్గా ఎలా చూస్తున్నారు ఆయుర్వేద ఈ మధ్య కాలంలో బికాస్ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి కంపెనీస్ లైక్ జిఎస్కే ఇప్పుడు మీరు ఆర్ట్రవీన్ చూస్తున్నారు జిఎస్కే అయోడెక్స్ ఈనో దీస్ ఆర్ ఆల్ ప్రొపరేటరీ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ అండ్ నాట్ ఓన్లీ దిస్ నేను ఎందుకంటే ఐఎమ్ కన్సల్టెంట్ ఫర్ జిఎస్కే ఆల్సో So we are developing new products for global reach. And they are looking forward on Ayurveda, because Ayurveda principles and to get in near to nature. and a holistic way approach. Ipuranta holistic way and personal, personalized medicines, Ivanni and many companies and many MNC companies are turning towards Ayurvedic products, especially herbal origin. ఎక్స్ట్రాక్ట్స్ ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ బికాస్ ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ హోలిస్టిక్ వే అంటే ఓన్లీ దానిలో ఏదో ఒక యాక్టివ్ యాక్టివిటీ తీసి దానిపైన క్లినికల్ ట్రయల్స్ కాకుండా యాజ్ ఎ హోల్సమ్ మెడిసిన్ అండ్ గ్లోబల్ పాపులేషన్ ఈజ్ రియలీ లుకింగ్ టువర్డ్స్ ఆయుర్వేద బికాస్ వీఆర్ లుకింగ్ నవ్ ఇండస్ట్రీస్ గోరింగ్ గ్రోయింగ్ లైక్ దట్ ఎక్స్పోర్ట్స్ ఆర్ చాలా ఎక్కువే ఈ మధ్యన మన ఆయుర్వేదిక్ ఎక్స్ట్రాక్ట్స్ కానీ ఆయుర్వేదిక్ బ్లెండ్స్ ఇవన్నీ కూడా అండి లేదంటే దట్ మే బీ ఫుడ్ సప్లిమెంట్స్ ఆల్సో ఎఫ్ఎఫ్ఎస్ఐలు కూడా మెనీ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ హ్యావ్ బిన్ ఇన్కార్పొరేటెడ్ అండ్ దే ఆర్ గెటింగ్ ఎక్స్పోర్టెడ్ సో యు ఆర్ ఇన్ ప్రోడక్ట్ మీరు ప్రోడక్ట్ డెవలప్ చేస్తారు ప్రోడక్ట్ మార్కెటింగ్ చేస్తారు ఇవన్నీ ఉన్నారు సో హౌ డు సీ అంటే వరల్డ్లో భారత్ ఆయుర్వేద ప్రొడక్ట్స్కి ఎలా ఉండబోతుంది ఆల్రెడీ రామ్దేవ్ పతంజలి ప్రొడక్ట్స్ అని అలా గ్లోబల్ స్టేజ్కి వెళ్ళాయి ఇంకా రాను రాను ఈ మార్కెట్ అనేది ఎలా స్ప్రెడ్ అయిపోతుంది గ్రాడ్యువలీ ఇంక్రీజింగ్ కదా ఎలా చూస్తారు రాబోయే రోజులు ఎలా ఉండాలి చాలామంది ఇప్పుడు నా వరల్డ్ ఈజ్ బ్యాక్ టు నేచర్ చాలామంది కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా ఈజీగా బాడీకు ఉన్న ఆ నేచురాలిటీ హీలింగ్ ప్రాసెస్ మీద ఎక్కువ మక్కువ చూపుతున్నారు బికాస్ ఆఫ్ కరోనా తర్వాత మనం ఆలోచిస్తే చాలామంది కరోనాకి చాలామంది సఫర్ అయ్యాం ప్యానిక్ అయ్యాం ఈ టైంలో ఎన్ని మెడిసిన్స్ ఇచ్చినా ఫైనల్గా వాళ్ళు ఒకటే ఒకటి కాంబినేషన్ చెప్పింది ఏంటంటే ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ ఎవరిలో అయితే బాగా బలంగా ఉంటుందో ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ కరోనా నుంచి దూరం ఉంటారు కరోనా కాంప్లికేషన్స్ని బాగా తగ్గించుకోవచ్చు దాంట్లో మనం సి విటమిన్ని బాగా ప్రమోట్ చేశారు బికాస్ ఆ ఆ నేచురాలిటీలో ఉన్న ఆ నేచర్స్ హెర్బ్స్ కావచ్చు లేకపోతే న్యాచురల్ మెడిసిన్స్ ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో బాగా పాపులర్ అట్ అవుతుంది ఇంకొకటి ఏంటంటే మన ఇండియాలో ఈ ఆయుర్వేదం నేచురల్ మెడిసిన్స్ ఇంత డెవలప్ అయ్యి ఉండి కూడా మనం ఒక నోబెల్ ప్రైజ్ తీసుకోలేకపోవటం మనకు చాలా బాధ కలుగుతుంది అదే చైనా టీసీఎం ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్ ఆర్టిస్మస్ ఆర్టిమస్ మీద కల మన మలేరియా మీద నోబుల్ ప్రైజ్ రెండు వేల పదహైదులో తీసుకున్నారు తు యూ అనే సైంటిస్ట్ అలాగే మీరు ఫాస్టింగ్ థెరపీ వన్ ఆఫ్ ది బెస్ట్ న్యాచురోపతి థెరపటిక్ అప్రోచ్ దట్ ఈస్ అనదర్ టూ థౌజండ్ సిక్స్టీన్ జపనీస్ సైంటిస్ట్ ఈ టేకింగ్ ద నోబుల్ ప్రైజ్ లాట్ ఆఫ్ సైంటిఫిక్ ఎవిడెన్స్ యాజ్ అచురల్ మెడిసిన్స్ దాన్ని స్ట్రీమ్ లైన్లోకి తీసుకొని ఇప్పుడిప్పుడు బాగా ఎవల్యూషన్ ఎందుకంటే నీడ్ డిమాండ్ ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా దాని మీద రీసెర్చ్ కూడా బిల్డ్ అవుతుంది బిల్డ్ అయినప్పుడు ఖచ్చితంగా వాటి యొక్క వాల్యుయేషన్ పెరుగుతుంది వాటి యొక్క యూసేజ్ పెరుగుతుంది ప్రొటెక్షన్ ఆఫ్ ది హ్యూమన్ లైఫ్ ఎక్కువగా మనకు బిల్డ్ అవడానికి అవకాశాలు ఉంటాయి సో మచ్ which is going to be a live session so i would want all of you to kindly come forward and be seated and once again we thank dr b masan yadav and dr ramakrishna for being here today